హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఖమ్మం జిల్లాలోని రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్, అంటే ఈ యొక్క రద్దయిన నోటిఫికేషన్, మరియు రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా వచ్చినటువంటి DSC నోటిఫికేషన్లో ఉన్నటువంటి రిజర్వేషన్ల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ యొక్క ఖమ్మం జిల్లాలో రెండు వేల ఇరవై మూడులో DSC నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే ఇది ప్రస్తుతం అయితే రద్దు కావడం జరిగింది. అయితే దీంట్లో రిజర్వేషన్ల వారీగా ఇంతకుముందు ఖాళీలు ఎన్ని ఉన్నాయనే విషయం తెలుసుకుందాం. ఎస్ఏ ఎనభై తొమ్మిది ఉండినాయి, ఎల్పి పదమూడు, పీఈటీ పది, ఎస్జిటి ఎనభై మూడు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేకున్నవి, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ కూడా లేకున్నవి. ఈ విధంగా నూట తొంభై ఐదు పోస్టులతో రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్ రద్దు కావడం జరిగింది. అటు తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రస్తుతం కొత్త DSC నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనిలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ఏ నూట డెబ్బై ఆరు, ఎల్పి పద్దెనిమిది, పీఈటీ పది, ఎస్జిటి మూడు వందల ముప్పై నాలుగు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఎనిమిది, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై తొమ్మిది. టోటల్గా ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులతో ఖమ్మం జిల్లాలో కొత్త DSC నోటిఫికేషన్ రావడం జరిగింది. రిజర్వేషన్ల వారీగా ఖాళీలు అయితే ఇలా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ DSCకి సంబంధించిన తాజా న్యూస్. ఓకే.